ఇక దాని తర్వాత ఎఫ్బిఐ సక్సెస్ రేటు కనుక మనం గమనించినట్లయితే, సాధారణంగా ఇప్పుడు ఏ ఇన్వెస్టిగేటివ్ సంస్థ అయినా సరే సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. వాళ్ళ సక్సెస్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అంటే వాళ్ళ యొక్క పనితీరు, ఏదైతే ఒక కేసు ఫైల్ చేశారు అంటే ఆ కేసు నిజంగా ఆ కేసుకు సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ఇమీడియట్గా సాల్వ్ చేయగలిగారా లేదా అనేది ఆ సక్సెస్ చెప్తూ ఉంటుంది. సో ఎఫ్బిఐ సక్సెస్ రేట్ ఎంతో తెలుసా? Ninety three percent. So అంటే దాదాపుగా వాళ్ళు ఫైల్ చేసే కేసులన్నీ కూడా నిజమే అని చెప్పేసి ప్రూవ్ అయినాయి అని కూడా తెలుస్తూ ఉంది. మీరు కావాలంటే గూగుల్లో అయినా సరే టైప్ చేసుకోవచ్చు ఎఫ్బిఐ సక్సెస్ రేట్ అని చెప్పేసి, ఆ విధంగా ఉంటుంది. సో అంటే ఇది మనం రాజకీయ కోణంలోనో కక్షపూరిత ధోరణితోనో వ్యవహరించారు అనుకోవటానికి టీడీపీ, జనసేన, బీజేపీ వీళ్ళెవరు లేరు కదా అమెరికాలో. సో అది ఎఫ్బిఐ వాళ్ళు ఇచ్చిన రిపోర్టు, ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఇచ్చే రిపోర్ట్లు కూడా కాదు. అది ఆ దేశం క్రెడిబిలిటీకి సంబంధించిన సంస్థ కదా. మరి అటువంటి క్రెడిబిలిటీ ఉన్న సంస్థ నుంచి ఈ విధంగా ఆ రిపోర్ట్లు వచ్చినాయి అంటే దీనిని బట్టి వాళ్ళు ఎంత లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయకపోతే ఈ విధంగా రిలీజ్ చేస్తారు. సో ఇది కక్షపూరిత ధోరణితోనో ఇంకో రాజకీయపరమైన అంశాలతోనో ముడిపడి ఉన్నది అని భావిస్తే పొరపాటు అన్నట్లుగా అయితే మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ రిపోర్టులను ఆధారంగా చేసుకొనే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అలాగే అదాని గారు, అంటే అదాని ఇచ్చిన వాళ్ళది తప్పే, లంచం తీసుకున్న వాళ్ళది తప్పే, ఒకరిదే తప్పనట్లా. సో ఇది ప్రపోజ్ చేసింది ఎవరు? అదాని గ్రూపే. అదాని గ్రూప్ ఎలా ప్రపోజ్ చేస్తుంది ఏంటి అంటే, ఇదిగో పవర్ పర్చేస్ అగ్రిమెంట్ మరి వాళ్ళకి నడవట్లా ఇండియన్ స్టేట్స్ నుంచి. సో వాళ్ళు చూసుకుంటే ప్రధానంగా ఇక్కడ ఐదు రాష్ట్రాలు. ఈ ఐదు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా బీజేపీ పాలిత రాష్ట్రాలు లేవు, గమనించండి. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జమ్మూ అండ్ కాశ్మీర్. ఈ ఐదు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా బీజేపీ పాలిత రాష్ట్రాలు కాదు అప్పట్లో. అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఈ అగ్రిమెంట్లు జరిగిన టైంలో ఒడిశాలో వచ్చేసి నవీన్ పట్నాయక్ గారు సీఎం, మరి తమిళనాడుకు వచ్చేసి స్టాలిన్ గారే సీఎం, ఇక్కడ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం, అట్లాగే ఛత్తీస్గఢ్ కావచ్చు, జమ్మూ అండ్ కాశ్మీర్ కావచ్చు, ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా బీజేపీ ఇతర పార్టీలే అధికారంలో ఉన్నాయి. సో ఈ బీజేపీ ఇతర పార్టీలే అధికారంలో ఉన్నాయి, మరి వాళ్ళే ఈ అగ్రిమెంట్లు ఎందుకు చేశారు అనేది కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ప్రధానంగా ఇక్కడ రాజకీయపరమైన అంశాలు ఉన్నాయా లేదా నిజంగా లంచాలతో కూడినాయా అనేది వాళ్ళు వీళ్ళు చెప్పుకునే దానికంటే ఎఫ్బిఐ ఇచ్చిన నివేదిక ప్రకారంగానే మనం మాట్లాడుకోవాలి. ఇందులో కల్పితాలు చేర్పితాలు ఏం ఉండవు కాబట్టి ఆ యొక్క సాక్ష్యాధారాలతో సహా అక్కడ మన దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్లో ఏమేమి రాసి ఉన్నాయి అనేది కూడా మీకు తెలియజేయడం జరిగింది.